అందరికీ నమస్కారం. ఏప్రిల్ పదహారో తేదీన అనగా బుధవారం నాడు మేషరాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి అయితే ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకోబోతున్నామండి.
అలాగే రేపటి రోజున వీరి దిన ఫలితాల ప్రకారం ఎటువంటి శుభ అశుభ పరిణామాలు తలెత్తబోతున్నాయి, అలాగే రేపటి రోజున వీరు ఎటువంటి ప్రతికూలతలను ఎదుర్కోబోతున్నారు, ఆ ప్రతికూలమైనటువంటి సమయాన్ని వీరు ఏ దేవతారాధన చేసుకోవడం వలన ప్రతికూలతలను అనుకూలంగా మార్చుకోగలుగుతారు అనేటటువంటి పూర్తి అంశాల గురించి ఈరోజు ఈ వీడియోలో తెలుసుకోబోతున్నామండి. మరి మేషరాశి వారు ఎవరైతే ఈ ఛానల్ను కొత్తగా చూస్తున్నారో ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకు లైక్ చేసి తప్పకుండా మరికొంతమందికి షేర్ చేయండి. మరి ఆలస్యం చేయకుండా మేషరాశి వారి యొక్క దిన ఫలితాల గురించి తెలుసుకుందాం. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే ఈ యొక్క దిన ఫలితాలు ప్ర చూసుకునే ముందుగా చాలామందికి ఎన్నో సమస్యలు, ఇబ్బందులు ఎదురవుతూ ఉంటాయి. ప్రతి మనిషి జీవితంలో సమస్యలు లేని వారంటూ ఎవ్వరూ ఉండరు కదండి. అయితే ఎక్కడెక్కడికో వెళ్ళి జ్యోతిష్యం చెప్పించుకొని మీరు కనుక నిరాశ చెంది ఉంటే ఒక్కసారి ఈ గురువు గారిని కాంటాక్ట్ అవ్వండి. మీకు ఏ సమస్య ఉన్నా కానీ శాశ్వతమైనటువంటి పరిష్కార మార్గాన్ని హండ్రెడ్ పర్సెంట్ ఫోన్ ద్వారా తెలియపరుస్తారు గురువుగారు.
సంప్రదించవలసినటువంటి phone number nine three eight one nine one eight two five two. ఇక ఇప్పుడు
వారి యొక్క దిన ఫలితాల గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఇక మేషరాశి వారి యొక్క వ్యక్తిత్వాన్ని గనక ముందుగా మనం గమనించినట్లయితే ఈ మేషరాశి వారికి చాలా అంటే చాలా ఉదారత కలిగినటువంటి వాళ్ళు అని చెప్పుకోవాలండి. అంటే వారి కడుపులో ఏమీ కూడా ఉంచుకోరు. కడుపులో అంటే పైకి ఒకటి కడుపులో ఒకటి అన్నట్లుగా ఉంటారు కదా కొంతమంది, అలా ఉండరనమాట. ఏదైనా కానీ ముక్కుసూటిగా మాట్లాడతారు. ఏదైనా ఉంటే చంప చెల్లుమనిపించేలాగా వీరి మాట తీరు ఉంటుంది. అలాగే ఏదైనా కానీ కుండ బద్దలయ్యే విషయాన్నైనా సరే ముక్కుసూటిగా అడుగుతారు, అలాగే మాట్లాడతారు. అన్ని రాసుల్లో కల్లా ముక్కుసూటిగా మాట్లాడేటటువంటి వారు ఈ మేషరాశి వారు. ఏదైనా కానీ ఒక పనిని అనుకున్నారంటే ఆ పనిని పూర్తి చేసేంత వరకు అహర్నిశలు కష్టపడుతూ ఉంటారు. ఆ పనికి తగినటువంటి ప్రతి ఒక్కదాన్ని కూడా తెలుసుకొని జాగ్రత్తలు తీసుకొని ఒకటికి రెండు సార్లు జాగ్రత్తగా ఆలోచించి ఎవరైనా ఎక్స్పీరియన్స్ పర్సన్స్ ఉంటే వాళ్ళని అడిగి కనుక్కొని వ్యాపారంలో కానీ వృత్తిలో కానీ ఉద్యోగంగా కానీ ఇలా ఏది అంటే ఏదైనా కానీ ఒక పనిని వీరు చెయ్యాలి అని అనుకున్నప్పుడు వెంటనే చేసేసామా అన్నట్లుగా కాకుండా దానికి సంబంధించినటువంటి ప్రతి ఒక్కటి కూడా తెలుసుకొని జాగ్రత్తగా రేయింబవళ్ళు అసలు ఆ పని అయ్యేంత వరకు వీరు ఆ పని పట్ల అంత శ్రద్ధ ఓపిక చూపిస్తారండి. కాబట్టే వీరి వీరు చేసేటటువంటి ప్రతి పని కూడా వీరికి సక్సెస్ని ఇస్తూ ఉంటుంది. చాలా వరకు కూడా మేషరాశి వారు ఏదైనా ఒక పనిని అనుకున్నారంటే పట్టిందల్లా కూడా బంగారం అవుతుంది కొంతమంది అంటారు కదా. అలా ఈ రాశి వారు ఏదైనా పట్టుకున్నారంటే అది బంగారం అవుతున్నట్లే లెక్క. ఎందుకంటే ఒక పనిని చెయ్యాలి అని అనుకున్నారు అంటే మాత్రం
తప్పకుండా ఆ పని అయితే పూర్తి చేస్తారండి. అయితే రేపటి రోజున మీ లైఫ్లో ఒక మంచి విషయం అయితే జరగబోతుందండి. ఎందుకంటే ఈరోజు కుజుడు అలాగే గురువు కలయి కలయిక వలన మీకు మంచి యోగం అయితే కలగబోతుందని చెప్పుకోవచ్చు. ఏమైనా ఆగిపోయినటువంటి పనులు ఇప్పుడు కంప్లీట్ అవబోతున్నాయని చెప్పుకోవచ్చు. దీని గురించి డీటెయిల్గా మీకు ఇంకా చెప్పాలి అంటే రేపటి రోజున ఏదైతే మీరు పెండింగ్లో ఉంచినటువంటి పనులు అయితే రేపటి రోజున అయిపోవడం వలన మీరు చాలా రిలాక్స్ అవుతారండి. అలాగే మీ మనసు కూడా కొంచెం ప్రశాంతంగా ఉంటుంది. తద్వారా కుటుంబ సభ్యులతో సంతోషంగా గడుపుతారు. అలాగే ప్రయాణాలు అనుకూలిస్తాయి. ఇక మీకు వ్యతిరేకంగా ఏదైనా కానీ రేపటి రోజున మీ మనసుకు కొంచెం ఒత్తిడి అనిపించినా కానీ, లేదంటే ఇంకేదైనా కానీ మీ మనసు బాగోకపోయినా కానీ స్నేహితులతో కలుస్తారు. అలాగే పిల్లలతో సరదాగా గడుపుతారు. అలాగే దైవ దర్శనాలు చేసుకుంటారండి. దీని ద్వారా మీ మనసు కొంచెం ఒత్తిడికి లేకుండా మనసు ప్రశాంతంగా అనేది అయితే ఏర్పడుతుంది. ఇంకా చూసుకున్నట్లయితే అండి, ఈ యొక్క మేషరాశి వారికి రేపటి రోజున ఒక వ్యక్తి వలన మీకు అంటే మంచి జీవితం అనేది, అంటే చాలా రోజుల నుండి మీకు తెలియనటువంటి ఒక రహస్యం అనేది బయటపడుతుందని చెప్పుకోవచ్చు. ఆ రహస్యం ద్వారా మీకు చాలా విషయాలు అయితే తెలియజేయ తెలియపరచబోతున్నారండి ఆ వ్యక్తి. ఇక వారి వలన మీ లైఫ్ అనేది కొంచెం టర్నింగ్ పాయింట్ అవుతుందని చెప్పుకోవచ్చు. మరి మేషరాశి వారి యొక్క జాతక ఫలితాలు రేపటి రోజున ఈ విధంగా ఉన్నాయండి. అనుకూలంగా మార్చుకునేటటువంటి విషయంలో మీరు చేయాల్సినటువంటి పని ఏ దేవతారాధన చేయాలంటే మీ ఇష్టదైవ ఆరాధన చేసుకోండి. అలాగే పరమేశ్వరుని యొక్క ఆరాధన చేసుకోండి. తిరిగి రేపటి వీడియోలో కలుసుకుందాం. అంతవరకు నమస్కారం.